హలో పీపుల్, తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది బ్రాంచ్ ఓపెనింగ్ సెరమనీ ఉందని. దీని గురించి నేను ఆల్రెడీ రెండు మూడు షార్ట్స్ కూడా పోస్ట్ చేసిన. ఇది లాంగ్ వీడియో, ఇప్పుడు టైం కుదిరింది పోస్ట్ చేయడానికి. ఇక్కడ మా మమ్మీ శారీ కట్టిస్తుంది, మా పిన్ని ఏమో నాకు అన్నం తినిపిస్తుంది అనమాట. నార్మల్గా ఇంకా టైమింగ్స్ ఉండవు కదా ఓపెనింగ్ సెరమనీ ఉందంటే. సో తినాలని లేకుండా అంత మార్నింగ్ మా పిన్ని అన్నం తినిపిస్తుంది. తర్వాత ఇంకా మా అన్నయ్య నన్ను డ్రాప్ చేయడానికి కార్ తీసుకొని వచ్చిండు. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట వెళ్ళడానికి. ఆ బ్రాంచ్కి వెళ్ళి చూసేసరికి అందరూ ఇన్ టైం ఉన్నారు. నార్మల్గా వర్కింగ్ డేస్లో ఒక రోజు అటు ఇటు అవుతుంది, కాకపోతే ఓపెనింగ్ సెరమనీ కదా, సో అందరూ ఇన్ టైం, మళ్ళీ విత్ అందరూ వైట్ షర్ట్ వేసుకొని వచ్చినారనమాట, డ్రెస్ కోడ్ లాగా. ఇది మా బ్రాంచ్. అసలు ఈ బ్రాంచ్ని వీడియో తీయాలని నాకు అస్సలు ఇంటెన్షన్ లేకుండే, కాకపోతే ఇది నా ఫస్ట్ జాబ్ అండ్ నా ఫస్ట్ బ్యాంక్ ఇది. సో నేను ఇవన్నీ క్లిప్స్ ఒక దగ్గర సేవ్ చేసుకోవాలి అని అనుకున్నా. కాకపోతే ఫోన్ ఉంటుంది పోతుంది, కానీ మనం అదే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఫోటోలు ఎందుకు పోస్ట్ చేస్తా అంటే, ఫోన్ ఉన్నా లేకున్నా ఆ అకౌంట్లో ఉన్న ఫొటోస్ అయితే అలాగే ఉంటాయని చెప్పి నేను పోస్ట్ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడ మొత్తం బ్రాంచ్ని నేను చిన్న చిన్న క్లిప్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. ఎస్పెషల్లీ ఎవరి ప్లేసెస్లో వాళ్ళు ఉంటారో అవన్నీ నాకు అట్లా మైండ్లో క్యాప్చర్ అయిపోవాలి. సో అట్లా అని చెప్పి అందరినీ నేను వీడియో రికార్డ్ చేసుకున్నా వాళ్ళందరివి. సో ఇది మా పాత బ్రాంచ్ అనమాట. ఇది మా pantry. We are going to miss this pantry. చాలా అంటే చాలా చిన్న ప్యాంట్రీ, ఒక ఇద్దరు తప్ప ఎక్కువ మంది అన్నం తినలేము. సో ఇద్దరు కూర్చుంటే నలుగురు నించొని తినేవాళ్ళం. ఇదే బ్రాంచ్ని వేరే లొకేషన్కి షిఫ్ట్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు ఆ బ్రాంచ్ ఓపెనింగ్ ఉంది. ఈ బ్రాంచ్ని ఎందుకు క్లోజ్ చేస్తున్నామంటే వర్షం పడి ఇది చాలా డేస్ అయిపోయింది, చాలా ఇయర్స్ అయిపోయిందంట. సో తుప్పు పడిపోయి వర్షం పడితే కురవడము, ఏసీలు పని చేయకపోవడం చాలా ట్రబుల్ ఇస్తుందని చెప్పేసి కొత్త బ్రాంచ్ కట్టినారు. ఆ బ్రాంచ్ కూడా మీకు చూపిస్తా. వీళ్ళందరినీ మీట్ అవ్వండి. Prasad sir, Vishnu sir, Rajesh sir, Narsimlu sir, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఎవరెవరి ప్లేసెస్ అయితే ఉంటాయో ఆ ప్లేసెస్లోనే వాళ్ళందరినీ నేను ఒక వీడియో రికార్డ్ చేసుకున్నాను అనమాట. సో ఫోన్ పోయినా ఫర్దర్గా నాకు ఈ మెమొరీస్ నా యూట్యూబ్లో ఉంటాయి కదా, సో అట్లా అని చెప్పి. తర్వాత ఇది టెల్లర్ కౌంటర్. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ థింగ్ బ్రాంచ్లో మొత్తం అందరూ అబ్బాయిలే, నేను ఒక్కదాన్నే అమ్మాయిని. సో నాకు ఏమంటారు, మళ్ళీ అది కూడా ఫస్ట్ టైం నేను శారీ వేసుకొని వచ్చిన. ఇంకొంచెం అన్సెక్యూర్గా, అన్కంఫర్టబుల్గా ఉండే ఇక్కడ ఉన్నంతసేపు. తర్వాత ఇక్కడ నుంచి అందరు రెడీ అయ్యేసి తర్వాత కొత్త బ్రాంచ్కి వెళ్ళిపోయినారు. సో నేను ఇంకో రెండు మూడు మా ప్యాంట్రీని అవన్నీ చూపిద్దామని చెప్పి, చూసినారా ఎంత డ్యామేజ్ అయిపోయిందో. సో ఇట్లా మొత్తం ఖరాబ్ అయిపోయింది బ్రాంచ్ అని చెప్పి కొత్త బ్రాంచ్ రెనోవేషన్ చేసినారు. ఎవరి సామాన్లు వాళ్ళు సర్దేసుకున్నారు. లక్కీగా నాకంటూ ఏ సామాన్లు లేవు. సో నాకేం ఎక్కువ పని లేదు. సదురుకునే వాళ్ళు మాత్రం 2 డేస్ బ్యాక్ నుంచే సదురుతూ ఉన్నారు. ఇంకా ఎవరి బ్యాగులు వాళ్ళు ప్యాక్ చేసేసుకొని అన్నీ రెడీ ఉన్నారనమాట ఆ బ్రాంచ్కి వెళ్ళిపోవడానికి. చూడండి, ఇంకా ఇద్దరు ముగ్గురు మిగిలిపోయినారు బ్రాంచ్లో. సో వాళ్ళతో పాటు నేను కూడా మిగిలిపోయినా. నాకు అందరికన్నా ముందు ఎక్కడికి వెళ్ళాలని ఉండదు, అందరు వెళ్ళినాకనే నేను లాస్ట్లో వెళ్తా. ఎప్పుడన్నా ఆఫ్టర్నూన్ నుంచి ఇంటికి వెళ్ళిపోవాలంటే ఇవే నా స్టెప్స్. అందరూ ఫ్రంట్ నుంచి వెళ్తే నేను మాత్రం బ్యాక్ నుంచి వెళ్తా. ఇది నా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్. ఎవరు ఫ్రెండ్స్ కాల్ చేసినా ఈ కిందికి వచ్చి ఇక్కడ ఉన్న చైర్ పైన కూర్చొని నేను కాల్ మాట్లాడుతుండే. వా, ఎన్ని మెమరీస్ ఉన్నాయంటే ఈ బ్రాంచ్లో నాకు, ఇంకా నేను చెప్పలేను అనుకోండి. కాకపోతే ఈ బ్రాంచ్ని మాత్రం పక్కాగా మిస్ అవుతా. ఈ ట్రాన్స్ఫారం ఉందా, దీన్ని ఒకరోజు నేను స్నాప్ తీసి దేవుడా ఈ ట్రాన్స్ఫారంలో నుంచి మంటలు రావాలని నేను మొక్కుకున్నా. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన ఈ 2 ఇయర్స్లో ఈ బ్రాంచ్లో చాలా మెమరీస్ ఉన్నాయి. So meet my new branch. ఇదే మా న్యూ బ్రాంచ్. నేను ఫస్ట్ టైం, మీరు ఫస్ట్ టైమే చూస్తారు, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా. లోపలికి వెళ్దాం రండి, ఎందుకంటే నేను కూడా ఇంతవరకు లోపలికి వెళ్ళలేదు. ఫస్ట్ డేనే వెళ్దాం అందరితో పాటు అనుకున్నా, కాకపోతే అందరూ చూసేసిరు, నేనే ఇది ఫస్ట్ రావడం. ఇది మా బిఎం క్యాబిన్, టెల్లర్ కౌంటర్. ఇక్కడ ఆర్ఎమ్స్ అందరూ కూర్చోవడానికి కట్టినారు ఇదంతా. ఇంకా ఇది 3 ఫ్లోర్స్ ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ అంతా బ్యాంక్, సెకండ్ ఫ్లోర్ అంతా లోన్స్, ఇదేమో లాకర్స్. సెకండ్ ఫ్లోర్ అంతా లోన్ డిపార్ట్మెంట్, పైన థర్డ్ ఫ్లోర్ అంతా హెచ్ఎస్ఎల్, ఏమంటారు ఎస్ఎల్ఐ టీమ్ మొత్తం. ఇంకా చిట్టీలు, గ్రూప్స్ అవన్నీ ఉంటాయి కదా వాళ్ళందరూ. ఇంకా ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కి వాష్రూమ్స్ ఉన్నాయి, ఏ ఫ్లోర్ది ఆ ఫ్లోర్కి ప్యాంట్రీ ఉంది, ప్లస్ స్టెప్స్ ఉన్నాయి, ప్లస్ లిఫ్ట్ కూడా ఉందన్నమాట. ఎంత బాగా రెనోవేషన్ చేసిరంటే, అంటే ఇది ఒక ఎట్లా అంటే మనం కార్పొరేట్ కంపెనీలు ఉంటాయి కదా, ఆ విధంగా చేసినారనమాట. ఎంత బాగుందంటే నేను ఫస్ట్ టైం చూసిన, చాలా మంచిగా అనిపించింది. మంచిగా అంటే ఇట్లాంటి ఏరియాలో ఇట్లాంటి బ్యాంక్ వేరే లెవెల్ అసలు. చాలా బాగుందంటే చాలా బాగుంది. మీరు కూడా బ్రాంచ్కి వచ్చినప్పుడు ఏదో పని మీద అప్పుడు మీరు మా బ్రాంచ్ అంతా విజిట్ చేయొచ్చు. ఇక్కడే మేము కూర్చునేది ఎస్ఎల్ఐ టీం వాళ్ళకి ఇదంతా సేల్స్.
పర్సనల్ లోను, హెచ్ఎస్ఎల్ అన్నీ ఈ థర్డ్ ఫ్లోర్లోనే ఉంటారనమాట. మనకు ఎవరైనా విఐపి కస్టమర్ ఉన్నారంటే మనం ఆ క్యాబిన్లోకి తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడొచ్చు. ఇంకా ఆ మోటివేషను, ఆ పెయింటింగ్, ఆ స్టిక్కర్స్ అదంతా అసలు పర్సనల్ అనమాట. ఎంత బాగుందో, మోటివేట్ చేయడానికి రాసినారా <laughs> లేదంటే అయ్యో చెప్తే సరిపోదు. కానీ ఆ బ్రాంచ్లో కూర్చోవడానికి సీట్లు కూడా ఉండేవి కాదు. చాలా కష్టంగా అనిపించేది అనమాట. చాలా ఉన్న 9 అవర్స్లో నేనైతే మ్యాక్సిమం 6 అవర్స్ నించొనే ఉంటుండే ఆ ప్యాంట్రీలోకి వెళ్తేనే కూర్చోడానికి. ఇక్కడైతే ఎక్కడ చూసినా సీట్లే, ఎక్కడైనా కూర్చోవచ్చు, నువ్వు ఏమైనా చేయొచ్చు. సో ఇక్కడ ZH CH వచ్చినారనమాట, zonal head, cluster head. So వాళ్ళు బ్రాంచ్ ఓపెనింగ్ చేయాలి కదా, సో అది I mean ribbon cutting. So ఎవరు రిబ్బన్ కటింగ్ చేయకముందే మనం ఎంట్రీ ఇచ్చేసినాం లోపలికి. సో ఇది కరెక్ట్గా మనకు సంగారెడ్డిలో రిలయన్స్ ఆపోజిట్లో ఉంది బ్రాంచ్. అంటే జస్ట్ తెలియని వాళ్ళ కోసం మాత్రమే, రిలయన్స్ డిజిటల్కి కరెక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుంది. మీరు ఒకవేళ తెలియకపోతే ఈజీ ఉంటుందని చెప్తున్నా. ఇంకా it's time to go home, already 5 అయింది. సో అందరూ వెళ్ళిపోతున్నారని చెప్పి నేను కూడా, మా మమ్మీ, మా పిన్ని, అన్నయ్య ముగ్గురు వచ్చినారు నన్ను పిక్ చేసుకోవడానికి. ఇంకా ఏమంటారు, హడావిడి ఉంటుంది కదా, మనం ఏం చేయకుండా కూడా అందరినీ చూస్తూనే నేను అట్లా టైం వేస్ట్ చేసేస్తాను ఫస్ట్ థింగ్. సో ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళతో కలిసి ఇంటికి వెళ్ళిపోయినా. ఎంత టైర్డ్ అయినా అంటే నిజం చెప్పాలంటే నేను ఏం చేయలేదు గాయస్, కానీ నేను అలసిపోయినంత మాత్రం వాళ్ళు ఎవరు.